హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతి పండుగ రోజు మేము తలకాయ కూర తెచ్చుకోబడింది. ఇవాళ మా బ్రదర్ ఏమో ఎలా కుకింగ్ చేయాలో మనకు చేసి చూపిస్తున్నాడు. ఫస్ట్ తలకాయ కూర మంచి బౌల్లో వేసుకొని కడుక్కోవాలి, ఉప్పు వేసుకొని. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకున్న తర్వాతకి తగినంత పసుపు, తగినంత అల్లం పేస్ట్ వేసుకున్నాక ఎప్పుడైతే కడుక్కున్న తలకాయ కూరని తీసుకొచ్చి బౌల్లో వేసుకోవాలి. ఇక్కడ ప్రాబ్లం ఏమొచ్చిందంటే మేము తలకాయ కూర ఎక్కువ తెచ్చుకున్నాము, గిన్నె ఏమో చిన్నగా అయింది. అలాగే కడిగిన కూర వేసుకున్నాక అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ కూడా తక్కువ ఉండడంతో ఇప్పుడు బాగా మిక్స్ అయ్యేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఏదైతే అల్లం పేస్ట్, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఆయిల్ ప్రతి ఒక్క పీస్కి అంటేలాగా మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఉడికే వరకు వేచి చూడాలి. బాగా ఉడికినాక తగినంత కారము, తగినంత ఉప్పు మంచిగా కలుపుకోవాలి. తలకాయ కూరలో ఎంత సూప్ ఉంటే అంత మంచిది. కలుపుకున్నాక కొంచెం మూత పెట్టి రెండు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి.
కొంచెం గరం మసాలా, కొంచెం మటన్ మటన్ మసాలా తగినంత వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలాగే కొత్తిమీర వేసి ఫినిషింగ్లో స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మసాలాలు కొత్తిమీర వేసి కలిపెట్టుకొని సిమ్లో రెండు నిమిషాలు పెట్టుకోవాలి. మనం వేసుకున్న గరం మసాలా, మటన్ మసాలా, కొత్తిమీర బాగా మిక్స్ అయ్యాయి. మనము తెచ్చుకున్న పొట్టేలు తలకాయ కూర రెడీ. ఇప్పుడు తినడమే ఆలస్యము. తిన్నాక రుచి ఎలా ఉందో మీకు చెప్తాను.
చూపెట్టు ఉడికింది అని. ముక్క చూపు, ముక్క చూపెట్టు.
ఇలా మంచిగా కలుపుకొని ఒక ఆనియన్ పీస్ వేసుకొని
చూపెట్టాలా నిన్ను? వదిలే. రైట్.
ఆహా, సూపర్ ఉంది, సూపర్,
ముక్క చూపెట్టు.
బాగా ఉడికింది. ఇలా అంటే ముక్క చీలిపోతుంది.